హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 224వ నామం, 4 అక్షరాల నామం మహాసిద్ధి. ఇది ఒక అద్భుతమైన నామం. ammavaaru మహాసిద్ధి. అసలు సిద్ధులన్నీ కూడా ఈవిడ స్వరూపాలే. సృష్టిలో ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క సిద్ధి, సమూహంగా గొప్ప సిద్ధుల్లో అన్నీ కూడా ఆవిడ రూపాలే. మంచి విద్య చదివి విద్య అంతా బాగా వంటపడితే విద్యాసిద్ధి. మంత్రం చేశాక చివరికి గుహ్యతి గుహ్య గోప్రీత్వం గృహణా అస్మత్కృతం జపం సిద్ధిర్భవతు మే దేవి తత్ప్రసాదాన్ మాహేశ్వరి అని చెప్తాము. అలా అంటేనే మంత్రం చేసినంత మాత్రాన దేవత మనకి చెంతనే ఉంటుందని కాదు, అది ఆవిడకి ధారపోయాలి. సిద్ధిర్భవతు మే దేవి తత్ప్రసాదాన్ మహేశ్వరి, అమ్మా నాకు ఈ మంత్రం సిద్ధించుగాక అంటూ మనం మాల తిప్పితే అమ్మ సిద్ధి ఇవ్వదు. అదే ఆవిడకి అర్పించి అప్పుడు ఆవిడ మనకి సిద్ధినిస్తుంది. అంటే మంత్రసిద్ధి ఆవిడ చేతిలో ఉంది. ఆవిడకి మనం కనుక దాన్ని అప్పచెప్తే ఆవిడ మనకు మంత్రసిద్ధిస్తుంది, కార్యసిద్ధిస్తుంది, విద్యా సిద్ధిస్తుంది. అసలు ఏ సిద్ధి అయినా అమ్మే. అణిమా సిద్ధి, మహిమా సిద్ధి, లఘిమా సిద్ధి, గరిమా సిద్ధి, ప్రాప్తి సిద్ధి, ఇసిత్వ సిద్ధి, వసిత్వ సిద్ధి, సర్వకామసిద్ధి, ఈ 8టిని అష్టసిద్ధులు అంటారు. ఈ అష్టసిద్ధులన్నీ కూడా అమ్మవారి ప్రథమ ఆవరణ అయినటువంటి త్రైలోక్యమోహన చక్రంలో ఇవన్నీ మనం నమస్కారం చేసుకుంటూ ఉంటాం. సిద్ధులన్నీ అమ్మ గుమ్మం దగ్గర కాపలా అండి. త్రైలోక్యమోహనం చక్రం అమ్మ గుమ్మం. అంతఃపురంలోకి వెళ్ళాలంటే ఈ త్రైలోక్యమోహన చక్రాన్ని దాటే లోపలికి వెళ్ళాలి మనం. బిందువు పురారయతేరి అంతఃపురం అంటారు సౌందర్యలహరిలో శంకర భగవత్పాదుల వారు. ద్వారం త్రైలోక్యమోహన చక్రం, ద్వారంలోనే అమ్మవారు అన్నీ ప్రసాదించేస్తుంది. కొందరు ద్వారంలో ఇచ్చింది పుచ్చుకొని అమ్మయ్యా మాకు చాలు వెళ్ళిపోతాం అని బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళని బిచ్చగాడంటారు. మన ఇంటి ముందు గుమ్మం ముందు నుంచొని మనం బిచ్చమేస్తే తీసుకొని వెళ్ళిపోయేవాడిని బిచ్చగాడంటాం. మన ఇంట్లోకి వచ్చే వాళ్ళని మాత్రమే మనవాళ్ళు అంటాం. అలా లోపలికి వెళ్ళి అమ్మ దగ్గర ఉంటే పిల్లవాళ్ళు అంటారు. మనం బిడ్డలాగా అమ్మను ఆశ్రయించాలి కానీ బిచ్చగాడిలాగా గుమ్మం దగ్గర నుంచి వెళ్ళిపోకూడదు. అందుకే మహాత్ములు ద్వారం దగ్గర వచ్చిన వాడితో సంతృప్తి చెందరు. కానీ మహాసిద్ధులు మొత్తం అక్కడే ఉన్నాయండి.
అమ్మవారి ఉపాసన చేస్తే అణిమ మహిమ వస్తాయి. అణిమ అంటే చూస్తూ చూస్తూ ఉండంగానే పరిమాణం తగ్గించుకోవచ్చు. మహిమ అంటే పరిమాణం పెంచుకోవచ్చు. ఇవన్నీ ఒకళ్ళ దగ్గర ఉన్నాయండి, మనకు వెంటనే గుర్తొస్తుంది. హనుమత సిద్ధి నవనిధికే దాత అసమర దిన్హ జానకి మాత. ఒక్కసారే పరిమాణాన్ని తగ్గించేసుకుంటాడు, అంతలోకే మహాకాయమైపోతాడు. పరిమాణంలో పెద్దగా ఉన్న శరీరాన్ని అతి తేలికగా చేసుకొని వెళ్ళిపోగలడు, అది లఘిమా సిద్ధి. పరిమాణంలో చిన్నగా కనబడుతున్న అతి బరువుగా ఉండగలడు, ఇది గరిమా సిద్ధి. ఇక్కడ ఉంటూనే ఎక్కడైనా పొందగలడు, అది ప్రాప్తి సిద్ధి. ఏదనుకుంటే దాన్ని పొందగలడు, అది ప్రాకామ్య సిద్ధి. ఎవరిని కావాలంటే వారిని ఆధీనంలో పెట్టుకోగలడం, అది వశీకరణం, వసిత్వ సిద్ధి. దేని మీదైనా సరే అధికారం చలాయించడం ఇసిత్వ సిద్ధి. ఇవే అష్టసిద్ధులంటే. అమ్మవారి ఆరాధన చేస్తే ఇవన్నీ ఇచ్చేస్తుంది. అంటే ఒక్కసారి చూస్తూ చూస్తూ మన పరిమాణం పెంచుకోవచ్చు, అది కాదు ఇక్కడ అర్థం. ఎక్కడ గొప్పగా కనబడాలో అక్కడ గొప్పగా కనబడేలాగా అమ్మ చేస్తుంది. అంతేగాని ప్రతి వాళ్ళం హనుమంతుడిలాగా అవసరమైనప్పుడల్లా శరీరాన్ని పెంచేసుకొని, అవసరం లేనప్పుడల్లా శరీరాన్ని దించేసుకొని మనకి అన్ని సిద్ధులు ఉన్నాయని కాదు. గొప్పగా పెరగడం అనేది అక్కడ ఆయన కార్యక్రమానికి, ఆయన కామ్యానికి అది అవసరం. గొప్పగా పెరగడం, పరిమాణం పెరగడం అంటే నలుగురిలో మన గౌరవం పెరగటం. అలాగే అనువుగాని చోట అధికులు అనరాదు, దానికి తగ్గి ఉండటం. ఇట్లా చేసే బుద్ధి మనకి ఈ సిద్ధుల ద్వారా అమ్మ మనకి ప్రసాదిస్తుంది. ఎక్కడ తగ్గి ఉండాలో అక్కడ తగ్గించేలాగా చేస్తుంది. ఇవన్నీ ఆవిడికి తెలుసు. అంత ఆంజనేయ స్వామి వారు కూడా లంకలోకి వెళ్ళినప్పుడు మాత్రం సూక్ష్మ పరిమాణంలోనే వెళ్ళారు. అనువుగాని చోట అధికులం అనరాదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడ ఏ శక్తి వాడాలో అక్కడ ఆ శక్తి వాడాలి. ఆ సమయానికి ఆ శక్తి మనం వాడుకునేలాగా ఆ బుద్ధి మనకి అమ్మ ఇస్తుంది. అమ్మవారి అనుగ్రహం కలిగిన వారు ఎంత సంపదలున్నా కూడా అణుకువగా అణిమతో ఉంటారు. వారి దగ్గర ఉన్న తపస్సు మొదలైనవన్నీ మహిమగా బయటికి కనబడతాయి. ఎక్కడ ఎంత చూపించాలో అక్కడ అంత చూపించగలరు. అమ్మవారి ఆరాధన చేస్తూ ఉంటే మనకు వచ్చే సిద్ధులివి. వాళ్ళకి ఎప్పుడు ఏం కావాలో అది వస్తుంది, ప్రాకామ్యం. ఎక్కడ అందనిదైనా సరే అమ్మ భక్తులకి మాత్రం అందుతుందండి. అదే ప్రాప్తి సిద్ధి. వాళ్ళకి ఎక్కడైనా చెల్లుబాటు అవుతుంది, అది వసిత్వ సిద్ధి. ఎవరైనా సరే వాళ్ళ ముందు, అమ్మ భక్తుల ముందు మోకరిల్లుతారు, అమ్మ ఆ అనుగ్రహం ఇస్తుంది, అది వసిత్వ సిద్ధి. అదే ఇసిత్వం, ఎవరైనా లొంగుబాటు అవుతారు. అష్టసిద్ధులంటే అన్నీ ఇవే. ఇవన్నీ ఇందాక చెప్పుకున్నాం. ఇవన్నీ కూడా అమ్మ స్వరూపాలే. అష్టసిద్ధుల సమాహార రూపమే మహాసిద్ధి.
మహాసిద్ధి అన్నప్పుడు మనకి ఇంకొక అర్థం రావాలి. మహేశ్వర్యమే మహాసిద్ధి అంటే, మహా అంటే ఇక్కడ మోక్షం, మోక్షసిద్ధి అమ్మవారి యొక్క రూపం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి, ఇవన్నీ ఆవిడ సిద్ధులే కదండి, ఇవన్నీ ఆవిడ సిద్ధులే కదా. స్కాంద పురాణంలో భగవత్ సాధన వల్ల, భగవత్ ఆరాధన వల్ల సిద్ధులు ఎలా వస్తాయో చెప్పారు. ఈ సిద్ధులు కానీ వచ్చాయో అది అమ్మవారి మంత్రమో పూజో సిద్ధించిందనేటువంటి అర్థం. ఏదైనా సాధన కొంత చేస్తే కానీ సిద్ధి రాదు. అసలు సాధనలోకి అడుగు పెట్టకుండానే సిద్ధి గురించి కొంతమంది మాట్లాడటం మొదలుపెట్టారు ఈ మధ్యకాలంలో. ఏమండి చేస్తే ఏమొస్తుందండి? అది ఉందా లేదా? అసలు నువ్వు ముందు చెయ్యాలిగా. నువ్వు కూర్చొని ఒక చోట కూర్చొని నేను చెయ్యాలి అని సంకల్పం మాత్రం తీసుకొని సంకల్పం చెయ్యాలి కదా. చెయ్యకుండానే దాని అంత్యఫలితం గురించి ఆలోచిస్తే ఎట్లా? నువ్వు చేయటం అనేది నువ్వు చేసే స్థితి మీదనే ఆధారపడి ఉంటుంది. ఎంత సాధన కఠోరంగా ఉంటే అంత సాధన, అంత ఫలితం నీ వెనక అలా పరిగెత్తుకుంటూ వస్తుంది. అసలు సాధనే చేయలేదు, సిద్ధి లేదు. సాధన చేస్తూ ఉన్న సిద్ధి అనేది ఏ దశలో ఎక్కడున్నదో తెలిసిపోతూ ఉంటుంది. కనుక మన సాధనలో మన స్థితి ఏంటి అనేది మనమే చూసుకోవచ్చు. ఇదే అమ్మవారికి మహాసిద్ధి అనే మాటకి అర్థం. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.